అందరికీ నమస్తే అండి. Welcome to Bhaskar Photon education hub. So ఈ వీడియో అయితే చాలా చాలా ఇంపార్టెంట్. చాలా రోజుల నుంచి అయితే మీరు ఈ ట్రిపుల్ IT notification అయితే వచ్చింది, ఈ RGUKT సెట్ సంబంధించినవి అయితే డీటెయిల్స్ అయితే ఉన్నాయి. అదే అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ కానీ లేదా వెటర్నరీకి సంబంధించినటువంటి డిప్లొమాకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఇంకా రాలేదు. ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ మనకు పేపర్ అడ్వర్టైజ్మెంట్ వచ్చిందనమాట. సో ఇది సెవెంటీన్త్ డిసెంబర్ పేపర్ అడ్వర్టైజ్మెంట్ అయితే వచ్చింది మనకు. సో ఇక్కడ ఏంటంటే ఈ ఇక్కడ మనము దీని గురించి చూద్దాము. ఇక్కడ ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం గుంటూరు అనమాట. ఇక్కడ ఏమన్నారంటే డిప్లొమా కోర్సుల ఉమ్మడి ప్రవేశ ప్రకటన అన్నారు. అంటే ఉమ్మడి కామన్గా ఉన్నటువంటి నోటిఫికేషన్ అనమాట. ఇది ఇది diploma in agriculture, diploma in horticulture, అలాగే డిప్లొమా ఇన్ వెటర్నరీ అనమాట. సో ఇది కూడా పాలిటెక్నిక్ కిందకే వస్తుంది, కానీ ఇది నాన్ ఇంజనీరింగ్ సంబంధించింది అనమాట. సో ఇక్కడ మనం చూస్తే ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం గుంటూరు, అలాగే మనకు శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం తిరుపతి, ఓకే, అలాగే డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం వెంకటరామన్నగూడెంలోని మరియు ఈ మూడు విశ్వవిద్యాలయాలచే గుర్తించబడినటువంటి అనుబంధ ప్రైవేట్ పాలిటెక్నిక్ కళాశాలలలో, అంటే ఇది నాన్ ఇంజనీరింగ్ కాకుండా ఉన్నటువంటి అగ్రికల్చర్, హార్టికల్చర్, వెటర్నరీకి సంబంధించినటువంటి ప్రైవేట్ పాలిటెక్నిక్ కాలేజీలు ఉంటాయి కదా, ఈ ఈ మూడు యూనివర్సిటీలే కాకుండా వాటికి గుర్తింపు, వాటికి అనుబంధంగా ఉన్నటువంటి ప్రైవేట్ పాలిటెక్నిక్ కాలేజీలు ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకుంటే ఇప్పుడు మనకు ఇక్కడ బద్వేల్లో ఉందన్నమాట, ఎస్బివిఆర్ అనేది అగ్రికల్చర్ కాలేజ్ ఉంది. సో ఓకే, ఆ విధంగా అనమాట, కడప డిస్టిక్ బద్వేలు. సో ఈ విధంగా ఇక్కడ మనకు ఏం ఏంటంటే డిఫరెంట్ ఏరియాస్లో కూడా ఉంటాయి. ఓకే, అవైతే నేను డీటెయిల్డ్గా మళ్ళీ నెక్స్ట్ ఎక్కడ ఏవేవో ఉన్నాయనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ అయితే చేస్తాను. బట్ ఇప్పుడు ఏంటంటే పేపర్ అడ్వర్టైజ్మెంట్ గురించి చూద్దాము. సో ఇలా ఈ యూనివర్సిటీలు వాటికి అనుబంధంగా ఉన్నటువంటి ప్రైవేట్ పాలిటెక్నిక్ కాలేజీల్లో ఈ అకాడమిక్ ఇయర్ అంటే twenty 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 one ఈ అకాడమిక్ ఇయర్ ఈ విద్యా సంవత్సరానికి గాను రెండు లేదా మూడు సంవత్సరాల డిప్లొమా కోర్సులలో ప్రవేశాలకు ఆసక్తి కలిగిన ఆర్ విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ RGUKT సెట్ అంటే ఆల్రెడీ మీరు రాసినటువంటి RGUKT సెట్ ట్వంటీ ట్వంటీనే ఎలిజిబిలిటీ అనమాట. సో ఈ RGUKT సెట్ ట్వంటీ ట్వంటీ రాసి అయితే తప్పకుండా ఉండాలి. వీళ్ళ నుండి అయితే అప్లికేషన్స్ ఆన్లైన్లో అప్లై చేయాలని మెన్షన్ చేశారు. సో ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఎప్పటి నుంచి ఉంటుంది అంటే ఇరవై నాలుగు డిసెంబర్, అంటే మీకు RGUKT సెట్ మెరిట్ లిస్ట్ అనేది ఇరవై నాలుగు RGUKT సెట్లో RGUKT వాళ్ళు మనకు మెరిట్ లిస్ట్ ఇరవై నాలుగో తేదీ డిసెంబరు ఇస్తున్నారు, అంటే త్రిబుల్ ఐటీకి సంబంధించింది. అదే అదే రోజు మళ్ళీ ఈ ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయానికి సంబంధించినటువంటి అంటే agriculture, horticulture, polytechnic I mean వెటర్నరీకి సంబంధించినటువంటి ఈ డిప్లొమా పాలిటెక్నిక్ కోర్సులలో వాళ్ళకు ఆన్లైన్ అప్లికేషన్ మళ్ళా డిసెంబర్ ఇరవై నాలుగో తేదీనే స్టార్ట్ అవుతుంది. సో ఒకవేళ మీరు అక్కడ మెరిట్ లిస్ట్లో చూసుకొని మీరు ట్రిపుల్ IT seat ఒకవేళ రాకపోయినా మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. డైరెక్ట్గా వెంటనే మీరు ఏం చేయాలంటే ఈ ఇరవై నాలుగో తేదీని స్టార్ట్ చేశారు. సో జనవరి ఎనిమిది కల్లా క్లోజ్ అవుతుంది కాబట్టి అప్లికేషన్ డీటెయిల్స్. సో మీరు వెంటనే ఏం చేయాలంటే ఇక్కడ విశ్వవిద్యాలయం వెబ్సైట్ కూడా ఇచ్చారు, W W W dot A N G R A U dot A C dot I N అనమాట. So W W W dot A N G R A U dot A C dot I N అనేటటువంటి వెబ్సైట్లో అయితే అప్లికేషన్స్ మీరు ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి జనవరి ఎనిమిది లోపలే మీరు కంప్లీట్ చేసుకోవాలి. ఓకే, సో అలా చేసుకున్న వాళ్ళకు మళ్ళీ ఏంటంటే ఈ అగ్రికల్చర్ డిప్లొమా అలాగే అలాగే పాలిటెక్ I mean ఇది పాలిటెక్నిక్ సంబంధించి ఈ వెటర్నరీ అలాగే హార్టికల్చర్ ఇవన్నీ కూడా పాలిటెక్నికే, కానీ నాన్ ఇంజనీరింగ్ అని ముందే చెప్పాము. సో వీటికి సంబంధించినటువంటి ప్రవేశాలు అయితే ఎలా జరుగుతాయంటే ప్రభు ప్రస్తుతం ఉన్న ఉన్నటువంటి ప్రభుత్వ నిబంధనల మేరకు అన్నారు. అంటే మేబీ ఆన్లైన్లో జరగచ్చు, లేదంటే గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉన్నాయి అనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు, కానీ ప్రభుత్వ నిబంధనల మేరకు అన్నారు. ఒకవేళ ఈ ఈ కరోనా కోవిడ్ దృష్ట్యా ఒకవేళ మళ్ళీ ఆన్లైన్లో జరగచ్చు, లేదంటే లిమిటెడ్ పీపుల్ని ఒక్కొక్క ప్లేస్లో కొన్ని సర్టన్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో అయితే మనం చేయొచ్చు. బట్ ఎప్పటి నుంచి కౌన్సిలింగ్ అనేది అయితే ఇక్కడ మెన్షన్ చేయలేదు, కానీ అప్లికేషన్స్ మాత్రం ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి అంటే సుమారు ఒక రెండు వారాలు మాత్రమే ఉంది. కాబట్టి ఎవరైనా విద్యార్థులు ఈ అగ్రికల్చర్, హార్టికల్చరు ఇలాగే పాలిటెక్నిక్ జాయిన్ అవ్వాలనుకుంటే త్రిబుల్ ఐటీలో సీటు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెళ్ళొచ్చు త్రిబుల్ ఐటీకి. ఒకవేళ త్రిబుల్ ఐటీలో మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా మీకు ఎవరికైతే ఈ అగ్రికల్చర్, హార్టికల్చర్, పాలిటెక్నిక్, అగ్రికల్చర్ కానీ హార్టికల్చర్ కానీ వెటర్నరీలో కానీ మీరు పాలిటెక్నిక్ కోర్సులు రెండు లేదా మూడు సంవత్సరాల్లో చేయాలనుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈ వెబ్సైట్లో అయితే ఈ ఏఎన్జిఆర్ఏ వెబ్సైట్లో అయితే మీరు అప్లికేషన్ ఇవ్వాలి. కానీ కండిషన్ ఏంటంటే మీరు ఖచ్చితంగా RGUKT సెట్ ఎగ్జామ్ అయితే రాసి ఉండాలి. రాసి ఒక మీకు ఒక మంచి మార్క్స్ వచ్చింటే మీకు ఖచ్చితంగా సీట్లు వస్తాయి. ఇక్కడ కూడా రూల్స్ ఆఫ్ రిజర్వేషన్స్ అన్నీ ఉంటాయి. సో దీనికి సంబంధించి నేను నేను అప్డేట్స్ అయితే మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోస్ చేస్తాను. Okay, so you can follow me. So maybe in between కూడా ఈ ట్వంటీ ఫోర్త్ లోపే కూడా కొన్ని మీకు అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్స్ దీనికి సంబంధించి కూడా వస్తాయండి. సో కాబట్టి మీరేం వరి అవ్వాల్సిన పని లేదు. సో ఒక ఇదంతా చాలా మంచి అవకాశము. యాక్చువల్గా ఇందులో కూడా మూడు యూనివర్సిటీలు వాటికి సంబంధించినటువంటి మళ్ళీ ప్రైవేట్ కాలేజీల్లో కూడా ఉన్నాయి కాబట్టి చాలా వరకు సీట్లు అయితే ఉంటాయి. ఎవరైతే RGUKT సెట్ ఎగ్జామ్ రాశారో వాళ్ళు ఎవరు కూడా నిరుత్సాహపడాల్సిన పని అయితే లేదు. ఓకే, సో ఇదంతా కూడా మీకు ఒక మంచి శుభపరిణామంగా భావించాలి. So wish you good luck and you can follow me for more updates. Thank you very much.